telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎప్పుడో ఈ కొత్త పెన్షన్లు అందజేస్తామని ఇచ్చిన హామీని ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయలేదు. ఇక మహిళలకు 2500 రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఉన్న పెన్షన్లే సరిగ్గా ఇవ్వడం లేదు, మహిళలకు 2500 రూపాయలు ఎలా ఇస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డు కూడా మనకి ఇప్పటి వరకు కొన్ని జిల్లాల్లోనైతే కొత్త రేషన్ కార్డులు పంపిణీ పూర్తయింది. ఇక మిగతా జిల్లాలలో ఏ ఏ జిల్లాలలో ఈ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఈ కొత్త పెన్షన్లు మనకి పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై కూడా ఈ వీడియోలో ప్రభుత్వం చెప్పిన న్యూస్ అనేది మీకు ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి గత 2 వారాల పాటుగా పంపిణీ చేసినటువంటి పెన్షన్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు చాలామందికి అయితే జమ అయ్యాయి. ఇంకా మనకి 30% పెన్షన్లు అనేది పూర్తి కాలేదు. ఆ 30% మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపు ఇప్పటి వరకు పెన్షన్లు అనేది జమ కాని వారందరికీ రేపు మనకి 4-5 గంటలలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా మనకి ఈ కొత్త పెన్షన్ల పైన కూడా కీలకమైన అప్డేట్స్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ పైన, అదేవిధంగా మనకి మహిళలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి ఎప్పటి నుంచి ఆ కొత్త పింఛన్లు పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనకి ముఖ్యంగా అసలు ఈ కొత్త పింఛన్లు జమ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందించడానికి ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది రేపు. ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాని వారికి, మనకి పోయిన నెలలో జమ చేసిన వారికి రేపైతే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన సమాచారంలోకి వచ్చినట్లయితే మనకి కొత్త పెన్షన్ల పంపిణీపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, గ్రామీణాభివృద్ధి శాఖ సీతక్క ఈ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వం వైపు మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 2016 రూపాయలు తీసుకుంటున్న వారికి 4016 రూపాయలు, 3016 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి 6016 రూపాయలు కొత్త పెన్షన్లు కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఏప్రిల్ చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు నేరుగా వారి ఖాతాలలో వారికి జమ కావాలంటే తప్పకుండా వారి ఖాతా అనేది అప్డేట్ చేయించుకోవాలి. అదేవిధంగా ఎవరైతే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోలేదో వాళ్ళందరూ అటువంటి అప్డేట్స్ చేయించుకుంటేనే మాత్రము ఈ కొత్త పెన్షన్లు మనకి పంపిణీ చేస్తున్నటువంటి నెల నుంచి మీ ఖాతాలో నేరుగా జమ కావడానికి అవకాశాలు అయితే మనకైతే ఉంటాయి. ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.